బ్రెజిల్ నగరం రియో డి జనీరోలో జూలై ఆరు, ఏడున జరగనున్న BRICS శిఖరాగ్ర సదస్సుకు భారత ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యే అవకాశం ఉంది. బ్రెజిల్తో పాటు Ghana, Trinidad and Tobago, Argentina, Namibia దేశాల్లో ఆయన పర్యటిస్తారని తెలుస్తోంది. BRICS అనగా ప్రపంచంలోని ఐదు ప్రధాన అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల సమూహం. అంటే బ్రెజిల్, రష్యా, భారతదేశం, చైనా మరియు దక్షిణాఫ్రికా. ఈ దేశాల నాయకులు ప్రతి సంవత్సరం సమావేశమై ప్రపంచ ఆర్థిక, రాజకీయ మరియు భద్రతా సమస్యలపై చర్చలు జరిపేదే BRICS సదస్సు. ఈ కూటమిని మొదట బ్రిక్ అంటే దక్షిణాఫ్రికా లేకుండా బిఆర్ఐసి అని పిలిచేవారు. రెండు వేల పదిలో దక్షిణాఫ్రికా చేరికతో ఇది బ్రిక్స్గా మారింది. రెండు వేల ఒకటిలో గోల్డ్మ్యాన్ సాక్స్ ఆర్థికవేత్త జిమ్ ఓనీల్ బ్రిక్ అనే పదాన్ని ఉపయోగించి బ్రెజిల్, రష్యా, ఇండియా మరియు చైనా యొక్క ఆర్థిక వృద్ధి సామర్థ్యాన్ని గుర్తించాడు. రెండు వేల తొమ్మిదిలో రష్యాలోని ఎకటెరిన్ బర్గ్లో తొలి BRICS సదస్సు జరిగింది. రెండు వేల పదిలో దక్షిణాఫ్రికా ఈ కూటమిలో చేరడంతో బ్రిక్ కాస్త బ్రిక్స్గా మారింది. రెండు వేల పదకొండు ఏప్రిల్లో చైనాలోని సన్యాలో జరిగిన సదస్సుకు దక్షిణాఫ్రికా పూర్తి సభ్యునిగా హాజరైంది. రెండు వేల ఇరవై మూడులో దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో జరిగిన పదిహేదవ సదస్సులో BRICS కూటమిని విస్తరించాలని నిర్ణయించారు. దీని ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుండి కొత్తగా ఐదు దేశాలు అనగా Ethiopia, Egypt, Iran, Saudi Arabia, United Arab Emirates బ్రిక్స్లో చేరాయి. అర్జెంటీనా కూడా చేరాల్సి ఉన్నప్పటికీ ఆ దేశం చివరి క్షణంలో వైదొలిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఇండోనేషియా కూడా పూర్తి సభ్యదేశంగా మారింది. దీంతో ప్రస్తుతానికి BRICS కూటమిలో పదకొండు దేశాలు చేరాయి. పదిహేడవ BRICS సదస్సు రెండు వేల ఇరవై ఐదు బ్రెజిల్ అధ్యక్షుడు Luiz Inacio Lula da Silva అధ్యక్షతన జరగనున్నది. Thank you. జై హింద్, జై భారత్.